Eroje amavasya రాత్రి సమయంలో rahasyanga ఎవరికీ తెలియకుండా bellamtho ఈ చిన్న పరిహారం చేయండి. భూములు, జాగలు, bangaram కొంటూ ఉంటారు. సహజంగా చాలామందికి bangaram కొనుక్కోవాలి అని ఉంటుంది. మరికొంతమందికి భూమిని కొనుక్కోవాలి అని ఉంటుంది. ఇక చాలామందిలో ఏదైనా సరే ఆస్తిపాస్తి సంపాదించాలి మన జీవితంలో కూడా అనుకుంటూ ఉంటారు. కొంతమందికి ఇల్లు కట్టుకోవాలి అని ఉంటుంది. ఇలా చాలామందికి చాలా రకాల కోరికలు అనేవి ఉంటూ ఉంటాయి. కానీ అవి మాత్రం అసలు తీరనే తీరవు. అవి తీరట్లేదు అని కూడా చాలామంది బాధపడుతూ ఉంటారు. మరి ఆ కోరికలు నెరవేరాలి అంటే ఏం చేయాలి? ఈరోజు మంగళవారం, పరమ పవిత్రమైనటువంటి రోజు. ఈరోజు bellamtho ఈ చిన్న పరిహారం rahasyanga చేస్తే తప్పనిసరి మీ కోరిక అనేది నెరవేరుతుంది. bellamtho చేస్తే కోరిక నెరవేరుతుంది అని మీరు అనుకోవచ్చు. కానీ వాస్తవంగా నిజంగానే bellamtho చేస్తే కోరికలు నెరవేరుతాయి. ఎందుకంటే మనం ఏ పూజ ఎప్పుడైనా, ఏ వ్రతమైనా, ఏది ఏ శుభకార్యం చేసినా, ఏ శుభకరమైనటువంటి పనులు నిర్వహించినా సరే అందులో తీపి పదార్థం ఉండవలసిందే. మనం ఏదైనా శుభవార్త విన్నా నోరుని తీపి చేస్తూ ఉంటాము. ఇక ఏదైనా పనిలో సక్సెస్ కలిగినా లేదా లాభాలు ఎక్కువగా వచ్చినా ప్రతి విషయంలో, ప్రతి శుభకరమైనటువంటి విషయంలో, మంచి పనుల్లో ఖచ్చితంగా తీపి పదార్థం ఉండవలసిందే. మరి ఎందుకు తీపి పదార్థం అంటే, తీపి పదార్థం అంటే దైవాంగికమైనటువంటి దైవదూతలకు ఇష్టమైనటువంటిది. కాబట్టి మనం తీపితోనే ఏదైనా ప్రారంభిస్తూ ఉంటాము. తీపి పదార్థం అంటేనే శుభానికి సంకేతం. అందులో బెల్లం. బెల్లం అంటే సకల దేవతలకు ఇష్టం. పరమశివునికి చాలా చాలా ఇష్టం. bellamtho వండిన పరమాన్నం అంటే పరమశివునికి ఇష్టం. అలానే bellamtho చేసిన పాయసం అంటే మహాలక్ష్మీదేవికి కూడా ఇష్టం. ఈరోజు అత్యంత పవిత్రమైనటువంటి అరుదైనటువంటి భౌమావతి amavasya కావడంతో ఈ అమావాస్యకి మరింత శక్తులు వచ్చాయి. అందువల్ల ఈ amavasya రోజు ratriki rahasyanga చేయండి. ఈ పరిహారం రహస్యంగానే ఎందుకు చేయాలి అంటే, కొన్ని పరిహారాలకి చాలా శక్తి ఉంటుంది. అవి rahasyanga చేసినప్పుడు వాటి శక్తి మరింత పెరిగి ఖచ్చితంగా ఫలించే అవకాశం ఉంటుంది. కాబట్టి రహస్యంగానే ఈ పరిహారం చేయాలి. కానీ అందరికీ తెలిసే విధంగా పరిహారం చేస్తే గనక ఇక వారి యొక్క దృష్టి దోషం అనేది తగిలి పరిహారానికి ఊహించిన ఫలితం రాకపోవచ్చు. కాబట్టి ఎవరికీ తెలియకుండా rahasyanga ఈ పరిహారం చేయండి. రాత్రి సమయంలో చేస్తే అద్భుతంగా ఫలిస్తుంది ఈ పరిహారం. రాత్రి సమయంలో లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. రాత్రి సమయంలో లక్ష్మీదేవి భూలోక సంచారణ చేస్తుంది. అందుకే రాత్రి సమయాలలో ఈ అద్భుతమైనటువంటి పరిహారాన్ని పాటించండి. ఇక ప్రతి ఒక్కరికి డబ్బు విషయంలోనే గొడవలు వస్తూ ఉంటాయి.
ఆ డబ్బే మన చేతిలో ఉంటే గనక ఎవరికి ఏ గొడవలు రావు. ఎందుకంటే ఏ సమస్యకైనా కారణం, ఎటు తిప్పి చూసినా కారణం ఖచ్చితంగా డబ్బు మాత్రమే అవుతుంది. అలాంటి డబ్బు అనేది లేక చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. చాలామంది ఆడవారికి బంగారం నగలు కొనుక్కోవాలి అని ఆశ ఉంటుంది. కానీ ఆ ఆశ నెరవేరాలి అంటే చేతిలో డబ్బులు ఉండాలి. ఆ డబ్బు సమకూరాలి అంటే మరి ఖచ్చితంగా లక్ష్మీదేవి అనుగ్రహం ఉండాలి. సంపాదించే మార్గాలు కనబడాలి అన్నా, సంపాదించిన సొమ్ము నిలబడాలి అన్నా ఖచ్చితంగా లక్ష్మీదేవి అనుగ్రహం ఉండాలి. ఈరోజు భౌమవతి amavasya మంగళవారంతో కలిసి వచ్చింది. మంగళవారంతో కలిసి వచ్చిన అమావాస్యకి లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. అందులోనూ ఈరోజు కార్తీక మాసంలో చివరి రోజు, శివకేశవులకి ఇష్టమైనటువంటి రోజు. మరి శివకేశవుల యొక్క అనుగ్రహానికి పాత్రులు కావాలి అన్నా సరే ఈ రోజున శివకేశవుల యొక్క అనుగ్రహం పొందాలి అన్నా ఈ పరిహారం చేయండి. సాయంత్రం సమయంలో శివాలయంలో దీపాన్ని వెలిగించండి. అలానే లక్ష్మీదేవి పటం ముందు సాయంత్రం ఆరు నుండి ఏడు లోపు ఎర్రని ప్రమిదల్లో దీపాన్ని వెలిగించి అమ్మవారికి కుంకుమ పువ్వుని సమర్పించండి. ఇలా చేస్తే అమ్మవారి అనుగ్రహంతో తప్పనిసరి కోరికలు సిద్ధిస్తాయి. ఇక పరిహారం ఏమిటో తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ని నొక్కండి. ఇక వీడియోలోకి వెళ్తే ఆ మహాలక్ష్మీదేవి అనుగ్రహం కోసం మనం ఏం చేయాలి, బెల్లంతో ఏ పరిహారం చేస్తే భూమిలో జాగలు కొంటూనే ఉంటామో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా ఒక పెద్ద బెల్లం ముక్కను తీసుకోండి. బెల్లం ముక్క అంటే పెద్ద సైజులో ఉండాలి, అంటే మీ కోరికను రాసే సైజులో ఉండాలి. మీరు ఒక కాటుకను కానీ, నల్లటి స్కెచ్ పెన్నును కానీ, లేదా ఆకుపచ్చ రంగులో ఉండే స్కెచ్ పెన్నుని కానీ తీసుకోండి. నీ మీరు తీసుకున్నటువంటి బెల్లం ముక్క పైన మీ కోరికను, మీ పేరుని రాయండి. ఆడవారు అయితే ఆడవారు పేరుని రాయండి, మగవారు అయితే మగవారి యొక్క పేరుని రాయండి. ఇలా రాసి ఏదైతే మీ కోరిక ఉందో, మీరు భూమి కొనాలి అనుకుంటున్నారా, ఇల్లు కొనాలి అనుకుంటున్నారా, వాహనాన్ని కొనాలి అనుకుంటున్నారా, బంగారాన్ని కొనాలి అనుకుంటున్నారా, ఇలా మీరు ఏదైతే కొనాలి అనుకుంటున్నారో దాని పేరుని కూడా రాయండి. మీ పేరు, మీ పేరుతో పాటు మీ కోరికను రాసి ఆ బెల్లం ముక్కను లక్ష్మీదేవి పటం ముందు పెట్టి ఒకసారి మీ మనసులో ఉన్న కోరికను చెప్పుకోండి. ఖచ్చితంగా నేను రాసినటువంటి కోరిక నెరవేరాలి అని లక్ష్మీదేవిని తలుచుకుని అమ్మవారిని ఐదు సార్లు అష్టలక్ష్మే నమః అని పిలవండి. అలా పిలిచాక ఈ పేరు రాసినటువంటి బెల్లం ముక్కను rahasyanga బయటికి తీసుకొని రండి. అలా వచ్చి ఎవ్వరూ చూడని ఒక ప్రదేశం, ఎవరూ లేని ఒక ప్రదేశంలో, అంటే ఏదైనా ఒక చెట్టు కింద, ముఖ్యంగా రాగి చెట్టు కింద పెట్టండి. రాగి చెట్టు కానీ మర్రి చెట్టు కానీ దాని కింద అంటే రాగి చెట్టు లేదా మర్రి చెట్టు కింద ఒక చిన్న గొయ్యిలాగా తీసి ఆ గొయ్యిలో మీరు కోరికను మరియు మీ పేరుని రాసినటువంటి బెల్లం ముక్కను భూమిలో పాతి పెట్టండి. ఇలా ఈరోజు ఖచ్చితంగా నెరవేరాలి, మీరు ఏదో ఒకటి సంపాదించాలి, సాధించాలి, మీ కోరికలు తీరాలి, ధనపరమైనటువంటి సమస్యలు తొలగిపోవాలి అనుకునేవారు ఈ పరిహారాన్ని ఈరోజు చేయండి. ఈరోజు ratriki rahasyanga మాత్రమే ఈ పరిహారాన్ని చేయండి. వెయ్యి వెయ్యి రేట్లు ఫలితం అనేది వస్తుంది. నమ్మకంతో భక్తి శ్రద్ధతో ఈ పరిహారాన్ని చేయండి. అంతేకాదు ఆ శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. భూమి, బంగారం, ఇల్లు, జాగా ఇలా ఏదైనా ఒక వస్తువుని మళ్ళీ వచ్చే సంవత్సరంలోపు ఖచ్చితంగా కొనుగోలు చేస్తారు. ఇలా నమ్మకంతో ఈ పరిహారం చేస్తే హండ్రెడ్ పర్సెంట్ సిద్ధిస్తుంది. ఎందుకంటే రాగి చెట్టు కానీ మర్రి చెట్టు కానీ దైవాంగిక వృక్షాలు. ఆ చెట్టు కింద ఆ చెట్టు వేర్లలో ఎంతో దైవశక్తి ఉంటుంది. ఈ దైవశక్తితో కూడిన amavasya శక్తివంతమైనటువంటి మంగళ amavasya రోజు ఈ విధమైనటువంటి పరిహారాన్ని ఆచరించటం వల్ల ఖచ్చితంగా మీకు పట్టిన దరిద్రం తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ యొక్క కోరికలు నెరవేరుతాయి. ఇక భూమి అంటే భూమాతతో సమానం. భూమాతలో ఈ తీపి పదార్థాన్ని amavasya రోజు పెట్టడం వల్ల భూమాత కూడా నైవేద్యంగా దానిని స్వీకరిస్తుంది. తద్వారా మీ కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.